ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి గోదానం యొక్క ఫలితం, గోవుల యొక్క విశిష్టత గురించి చెప్పడం గురించి తెలుసుకున్నాం. ఈరోజు ఆయన ధర్మరాజు గారికి సువర్ణదానం యొక్క వైభవాన్ని, వైశిష్ట్యాన్ని తెలియజేస్తున్నారు. భీష్మాచార్యుల తండ్రి శంతను మహారాజు శరీరం వదిలిపెట్టిన తర్వాత ఆయనకు చేయవలసిన పరలోక క్రియలు ఏవి ఉంటాయో అవి కుమారుడు కనుక భీష్ముడు యథావిధిగా గంగానది తీరంలో చేస్తున్నాడు. శ్రాద్ధకర్మ ఇప్పుడు కాదు, అప్పుడు జరిగే టై సమయంలో జరుగుతు చెబుతున్నటువంటి విషయం. శ్రాద్ధకర్మ అన్న పేరు రావడానికి కారణం శ్రద్ధతో చేసేది శ్రాద్ధం. శాస్త్రాన్ని, గురువుగారు చెప్పిన మాటను దృష్టిలో పెట్టుకుని అవి పరిపూర్ణములైన సత్యాలన్న విశ్వాసాలతో చేసే పనులు. శాస్త్రం వాటికి ప్రమాణం. తల్లి గంగాదేవి సహకారం చేస్తూ ఉంది. ఆ సమయంలో నదిలో నుంచి అంగదములు కేయూరములు ధరించి శంతను మహారాజు గారి చెయ్యి నదిలో నుంచి బయటకు వచ్చింది. ఆ చేతితో భీష్ముడు పెడుతున్న పిండాన్ని పుచ్చుకునే ప్రయత్నం చేస్తే భీష్ముడు ఆలోచించాడు, ఏమండి తండ్రే వచ్చి ఆ పిండాన్ని తీసుకుంటానని చెయ్యి చేస్తే చక్కగా అసలు ఎవరైనా అయితే చేతికి ఇచ్చేస్తారు కదండి. కానీ భీష్మాచార్యులు వారు ఆలోచిస్తున్నారట, ఏమని? నిస్సేద నిస్సందేహంగా ఇది మా తండ్రి గారి చెయ్యి, నేను గుర్తుపట్టగలను. కానీ ఈ పిండాన్ని తండ్రి గారి చేతిలో పెట్టను. ఎందుకంటే శరీరం ఉన్నప్పుడు ఒక ధర్మం, శరీరం పడిపోయిన తర్వాత ఆ ధర్మం వేరు. శరీర త్యాగమైన తర్వాత చేతిలో పిండాన్ని పెట్టకూడదు, అది దర్భల మీద మాత్రమే పెట్టాలి. నేను ధర్మ దర్భల మీద పెడతాను, చేతికి ఇవ్వనని అన్నారు. ధర్మం తెలియడం వేరు, ఆచరించడం వేరు. ధర్మం తెలిసి ఆచరించిన వారు ధన్యాత్ములు, అంతే కదండి. మనకి కొన్ని కొన్ని విషయాలు చెయ్యకూడదు, కొన్ని కొన్ని విషయాలు చెయ్యొచ్చు అని తెలిసిందనుకోండి, ఆ తెలిసిన విషయాలు మనం చెయ్యగలిగితే, చెయ్యకూడదన్న విషయాలు చేయకోకుండా ఉండగలిగితే అది ధర్మం. అంతేగాని తెలిసిన ఈ ఒక్కసారికి ఇలా చేసేద్దాంలే ఏం పర్వాలేదు, తల స్నానం చేసి వెళ్ళాలి ఎక్కడికో అంటే పర్లేదులే పసుపు నీళ్ళు చల్లుకుని వెళ్ళిపోతాను అంటే ఆరోగ్యంగా దున్నలా ఉన్నవాళ్ళు కూడా, అది తప్పు. చిన్న ఉదాహరణ అన్నమాట ఇది. అంతేగాని ప్రతీది తెలిసి కూడా ఆ శాస్త్రాలు అలా చెబుతాయి, తెలుసు నాకు, ఎవరికైనా చెప్పడానికైతే ఉపయోగపడతాయి అనుకుంటే అది తప్పు. కాబట్టి ధర్మం తెలియడం వేరు, ఆచరించడం వేరు. ధర్మం తెలిసి ఆచరించిన వాళ్ళు ఆచరించే వాళ్ళు ధన్యాత్ములు, సమాజానికి మార్గనిర్దేశనం చేసే మహానుభావులు, అందరికీ ఆదర్శమూర్తిగా వాళ్ళు నిలబడతారు. భీష్ముడు అంతగా ధర్మాన్ని ఆచరించి చూపించి భీష్మాచార్యుడు అనిపించుకున్నాడు. శంతను మహారాజు చెయ్యి వెంటనే అదృశ్యమైపోయిందండి. సంతోషంతో ఆయన పితృదేవతలందరూ భీష్ముని ముందు ప్రత్యక్షమై ఎంతో పొగడవలసిన రీతిలో ప్రవర్తించావు భీష్మ, చేతికి ఇవ్వకుండా పిండాన్ని దర్భల మీద పెట్టి ధర్మ మార్గాన్ని పాటించావు, మాకు ఎంతో సంతోషం కలిగింది అని చెప్పారు. ఆ తర్వాత సర్వసాధారణంగా ఏమవుతుందంటే పరలోక క్రియలు జరుగుతున్నప్పుడు భూదానము లేదా గోదానం చేస్తూ ఉంటారు. నువ్వు చాలా గొప్పదైన సువర్ణదానం చేసావు, ఈ కారణం చేత మేము మాతో పాటు దేవతలు కూడా సంతోషించారంటే భీష్ముడు సువర్ణదానం ఎంత ఉత్కృష్టమైనదో తెలుసుకున్నవాడై అవకాశం ఏర్పడినప్పుడు సువర్ణన సువర్ణదానం చేస్తూ ఉండేవాడు. ధర్మరాజుతో మాట్లాడుతూ భీష్ముడు సువర్ణదాన మహత్యం గురించి చెప్పి నువ్వు కూడా దీనిని చేస్తూ ఉండమని చెప్పాడు. ధర్మరాజు తాతగారితో పితృయజ్ఞం అనగా శరీరం వదిలిపెట్టిన తల్లిదండ్రుల గురించి చేసే కార్యక్రమం ఎలా చేయాలో చెప్పమని ఆ తర్వాత సువర్ణదానం గురించి చెప్పిన తర్వాత అడిగితే అప్పుడు భీష్మాచార్యుల వారు సమాధానం చెబుతూ ఒక సారవంతమైన విషయాన్ని ప్రతిపాదించారు. అందుకే చూడండి, గోదానం, భూదానం, సువర్ణదానం అంటారు. సువర్ణదానం అంటే మనం ఎవరికో పెద్ద పెద్ద హారాలు చేయించి చేయక్కర్లేదు, లేకపోతే ఏదో అక్కర్లేదు. సువర్ణదానంగా చిన్న పూసెత్తు బంగారమైనా సరే, ఈ రోజుల్లో చెప్పాలంటే చాలా రేటు పెరిగిపోయింది బంగారంది, ఎవరో మనం కొనుక్కునే పరిస్థితుల్లోనే లేము, ఇంకా దానం ఏం చేస్తామండి అని అనుకోవచ్చు. కానీ జీవితంలో ఒక్కసారైనా ఒక చిన్న ఉంగరము, చిన్న ఒక గ్రాము బంగారం చిన్న ముక్కో, లేకపోతే ఒక పూసెత్తు బంగారమైనా సరే చిన్నది ఎవరికైనా సరే ఒక సద్బ్రాహ్మణుడికి, అన్నీ తెలిసిన వాడికి, ఎవరికో ఒకరికి కాదు, దానం చేస్తే అది ఇటు అటు వాళ్ళు కూడా పితృదేవతలందరూ కూడా సంతోషించేటటువంటి సందర్భాలుగా చెప్పబడుతున్నాయి. కాబట్టి సువర్ణదానం, గోదానం, భూదానం ఎవరికి వీలైన వాళ్ళు గోదానం చేసుకున్న వాళ్ళు సువర్ణదానం కూడా చెయ్యగలరు కదండి. ఈ సంవత్సరం గోదానం చేసామనుకోండి, ఒక ఐదారు సంవత్సరాలు అయ్యాక కాస్త సువర్ణదానం చెయ్యొచ్చు. అంతేగాని పెద్ద పెద్ద చెవులవేవో చేయించేసి పని వాళ్ళకి ఇచ్చేయడం, ఆ చెవులవేవో ఉన్నాయి కాబట్టి చూడండి, చాలామందికి ఒక చిన్న ఉదాహరణ, అంటే ఇలా జరగాలి అందరికీ అని నేను అనుకోవట్లేదు. పెద్దవాళ్ళు ఉంటారు, తల్లిదండ్రులు ముఖ్యంగా, ముందు అందుకే తల్లిదండ్రులు అన్నాను, తల్లిదండ్రులు అత్తమామలు, వాళ్ళు శరీరాలను విడిచిపెట్టిన తర్వాత మనం వాళ్ళ కార్యక్రమాలు చేసేటప్పుడు వాళ్ళకున్న బంగారాలు కూడా మనం అందరూ పిల్లలందరూ కూడా పంచుకుంటారు అంతే కదండి. బంగారం అవనండి, భూమి అవనివ్వండి, పొలాలు అవనివ్వండి, ఇళ్ళు అవనివ్వండి, అందరూ పంచుకుంటారు. ఆ పంచుకునే సమయంలో వాళ్ళకు సంబంధించినటువంటి వస్తువు ఏదైనా సరే, చిన్నది ఓ చిన్న ఉంగరము, చెవుల దుద్దులో ఏవో ఒకటి అవైనా సరే ఒక బ్రాహ్మణుడికి లేకపోతే బ్రాహ్మణుడి భార్యకి, బ్రాహ్మణుడికి ఇస్తే ఆవిడ భార్యకే ఇస్తాడు కదండి, చక్కగా తీసుకొచ్చి భోజనం పెట్టి ఆ సువర్ణదానాన్ని కనుక చేసుకున్నట్టయితే మనం కొని చేసింది ఏం కాదు, పెద్దవాళ్ళు ఇచ్చిందే, అది కూడా దాచేసుకుని చెరిపించేసుకుని మళ్ళీ మనం పిల్లకేదో చేయించేద్దాం లేకపోతే మనం ఏదో చేయించేసుకుందాం అనుకునే బదులు మనకి రాలేదనుకోండి, అది వాళ్ళది వస్తుంది. పెద్దవాళ్ళ నుంచి మనకి ఏదో పితృలు పితృ ఆర్జన అంటారు చూసారా, వాళ్ళది వస్తుంది అనుకుని ఆశపడి జీవితాన్ని చేసుకునే బదులు వాళ్ళ నుంచి వచ్చినది ఏదో రాలేదనుకుని అది కనుక దానం చేసినా చాలు. అంటే చిన్న ఇలాగా అయితే వాళ్ళు పోయేంత వరకు ఆగాలి, వాళ్ళ కోసమని చూస్తున్నామని అనుకోకండి. అసలు నేను చెప్పేది మనకి ఆస్తి పంపకాలలో వచ్చిన దానిలోంచి, అంటే మనం ఖర్చు పెట్టి కొనినది కాదు కాబట్టి, మన పరిస్థితులు కూడా బాగుండకపోతే ఎలాగో మనకే తీసుకోవాలి తప్పదు. చిన్న చిన్నవి ఏదైనా చిన్న దానం చెయ్యండి, సువర్ణ దానం, భూదానం అంటారా ఈ రోజుల్లో చేసేవాళ్ళు చాలా తక్కువ. బాగా గొప్ప గొప్ప వాళ్ళు ఐశ్వర్యవంతులు అయితే ఏమైనా చేస్తారేమో, అది కూడా దేవాలయాలకి చేసి దాని నుంచి ఏదో ఫలితాన్ని కూడా ఆశిస్తూ ఉంటారు కొంతమంది. కాబట్టి గోదానం, భూదానం, గోదానం, సువర్ణదానం మనం చేసుకోగలిగేటటువంటి దానాలు. భూదానం చేయగలిగితే అది కూడా చాలా గొప్ప విషయమే కదండి. కాబట్టి ఈ విషయాలు విన్న తర్వాత ధర్మరాజు గారు తాతగారితో అన్నాడు, పితృయజ్ఞము అంటే శరీరం వదిలిపెట్టిన తల్లిదండ్రుల గురించి చేసే కార్యక్రమం, అది ఎలా చేయాలో చెప్పమని అడిగాడు. ఇది ఈ రోజుల్లో అందరూ ప్రతి ఒక్కళ్ళు పిల్లలు అవనండి, తల్లిదండ్రులు ఇప్పుడు పెద్దవాళ్ళు అవనండి, తల్లిదండ్రులకి చేయవలసినటువంటి కార్యక్రమం కాబట్టి అందరూ తెలుసుకోవాల్సిన విషయమే. ధర్మరాజా తెలుసుకోవాల్సిన ప్రధానమైన విషయం పితృదేవతలను ఆరాధన చేయడం, దేవతలను ఆధ ఆరాధన చేయడం అన్న గొప్ప విషయం అనేటటువంటి సంగతి. దేవతలు కూడా పితృదేవతలను స్తుతిస్తూ ఉంటారు. ఒకసారి శరీరం వదిలిపెట్టిన తర్వాత తల్లిదండ్రులు మూడు తరాల వరకు పితృదేవతల స్థానంలో ఉంటారు. పితృదేవతలు మన అభ్యున్నతికి ఆశీర్వచనం చేయడానికి యోగ్యులు. ప్రతి అమావాస్య నాడు పితృకార్యాన్ని పిండ ప్రదానంతో చేసేవారు ప్రతిరోజు పితృదేవతలను తృప్తిపరిచిన వారితో సమానం. అలా చేయడం ద్వారా వారి ఆశీర్వచనానికి పాత్రులు కావచ్చు. పితృదేవత ఆరాధన చేసేటప్పుడు ఎవరిని భోక్తలుగా పిలవాలి, ఎవరిని నియంత్రణ చేయాలి అన్న విషయంలో భీష్ముడు మార్గదర్శనం చేస్తున్నాడండి ఇక్కడ. అందుకే అమావాస్య నాడు పితృదేవతలు మధ్యాహ్నం పన్నెండింటికి మన గుమ్మాల ముందు, మన ఇంటి ముందు, అంటే కొడుకు ఇంటి ముందుకు వస్తాడట. వచ్చినప్పుడు ఏదైనా ఇవ్వగలిగితే కాస్త ఏదైనా ఇంత అన్నమో ఏదో ఒకటి అక్కడ గట్టు మీద పెట్టడము, ఏ కాకి రూపంలోనో వచ్చి తింటారని తెలుసు కదండి. కాబట్టి లేదా చేతులు ఏమీ ఇవ్వలేను అన్నట్టుగా ఇలా పైకి కిందకి ఊపాలట. ఊపితే ఆహా ఇప్పుడు ఏమి పెట్టే స్థితిలో లేడు, వచ్చే అమావాస్యకు వద్దాం అని చెప్పి పితృదేవతలు వెళ్ళిపోతారట. కాబట్టి పితృదేవతలకు చేసే కార్యక్రమం అది కూడా మూడు తరాల వరకు పితృదేవతల స్థానంలో ఉంటారు అన్నారు. అంటే తండ్రి, తాత, ముత్తాత. అందుకే ప్రతి ఒక్కళ్ళకి ఈ రోజుల్లో చెప్పవలసినటువంటి ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా అండి? మనం చాలాసార్లు నేను చెప్తూనే ఉన్నాను, మన ఇంటి పేరు, మన గోత్రం, తండ్రి పేరు పూర్తిగా ఇంట్లో ఏదో పిలుస్తామని అదే పేరుతో పిలుచుకోవడం కాదు. డాడీలు అంటూ డాడీ, మమ్మీ అంటూ పిలుచుకోవడాలు కాదు. తండ్రి పేరు, తాతగారి పేరు, ముత్తాతగారి పేరు, ఇవి మూడు కూడా ఎట్టి పరిస్థితుల్లో చిన్నప్పటి నుంచి నేర్పడమే మంచిది. ఎందుకంటే తల్లిదండ్రులు పోయిన తర్వాత ఎవరు ఎవరికి ఏమిటి. మొన్న ఈ మధ్య పితృకార్యం చేస్తూ ముగ్గురు కొడుకులు వాళ్ళు. ఎవరండి మీ ఋషులు ఎవరు అని అడిగితే ఒక్కళ్ళు కూడా చెప్పలేకపోయారు. ఇంత చేసి ఏంటో తెలుసా అండి, పెద్ద కొడుకు కొడుకుకు ఫోన్ చేసి అడిగితే వాడు చెప్పగలిగాడు. అంటే ఎంత శ్రద్ధగా కొడుకు చేస్తున్నాడు, తండ్రి ఎంత అశ్రద్ధగా ఉన్నాడు. ఆ తండ్రికి పుట్టిన బిడ్డడే కానీ ప్రవచనాలు అవి ఇవి మారి చక్కగా ఋషులు ఎవరు, రోజు ప్రవర చెప్పుకోవడం, తర్వాత రోజు కూడా సంధ్యావందనాలు చేసుకోవడం, ఇలాంటివన్నీ ఆ కొడుకు చేస్తున్నాడు కాబట్టి వెంటనే ఆ తల్లి ఫోన్ చేసి, బాబు మన ఋషులు ఎవరయ్యా నాయన, శ్రీవత్స గోత్రం మంది ఋషులు ఎవరు అని అడగగలిగింది. కాబట్టి అటువంటివి నేర్చుకోండి. సంధ్యావందనం చేయడం నాకు రాదు, పిల్లాడికి స్నాతకం చేస్తున్నాం సంధ్యావందనం చేయడం నాకు రాదు, పిల్లాడికి ఒడుగు చేస్తున్నాం సంధ్యావందనం చేసుకోవడం నాకు రాదు, మీరు చేయించండి రేపు పొద్దున్నే వచ్చి అని బ్రహ్మగారిని అడిగినటువంటి వాడు ఇక బతికి ఉన్నా లేనట్ల కిందే లెక్క అవుతుంది. అంతే కదండి. బ్రాహ్మణ జన్మ ఎత్తి సంధ్యావందనం చేసుకోవడం రాదు అంటే అది మహా దురదృష్టకరమైనటువంటి విషయం. కాబట్టి మనం పిల్లలకి ఇప్పటి నుంచి చెప్పాల్సింది అది. అంతేగాని మా వాడు మన ఇండియాలో ఉన్న స్టేట్స్ అన్నిటికీ వాటి క్యాపిటల్స్ అన్నీ కూడా చెప్పేస్తాడండి, లేకపోతే మా ఇంకోటి ఏదో ఎక్కడో ఉన్న జెండాలన్నీ ప్రతి దేశం యొక్క జెండాలు కూడా గుర్తుపట్టేస్తాడండి, గొప్పే కాదన్ను. మన గురించి మన మన కుటుంబం గురించి తెలియని వాడు ప్రపంచమంతా కూడా ఎలా ఉంటుందో తెలిసిన తర్వాత వాడిని పొగడ్డం అంతటి దురదృష్టం ఇంకోటి ఉండదు. కాబట్టి పిల్లలకి అది చెప్పండి, మన ఇంటి పేరు ఇది, మన గోత్రం ఇది, తండ్రి పేరు ఇది, తాతగారి పేరు ఫలానా, ముత్తాతగారి పేరు ఫలానా, తల్లి పేరు ఇది, నాన్నమ్మ పేరు ఇది, మీ తాతమ్మ పేరు ఇది, ఇవి చెప్పాలి. మూడు తరాల వరకు తెలుసుకోగలిగితే ఆ పిల్లలు రేపొద్దున, అలాగే చూడండి పుట్టినరోజులు కూడా పుట్టినరోజులు కూడా ఏం చేస్తున్నారు, డేట్స్ ప్రకారం చేసేస్తున్నాడు. వాడు ఎప్పుడు పుట్టాడు అంటే డేట్ చెప్తాడు, నీ తిథి ఏమిటి తెలియదు, నక్షత్రం ఏమిటి తెలియదు. తాతమ్మలు అమ్మమ్మలు నాన్నమ్మలు ఉన్నంతకాలం ఇది తెలుస్తోంది, ఈ తరం వాళ్ళకి ఇంకా తెలియట్లేదు. అప్పటికీ బండ గుర్తుగా మనం చెప్పగలగాలి, బాబు శివరాత్రి ముందు మూడు రోజుల ముందు అష్టమి వస్తుంది, ఆ రోజు విశాఖ నక్షత్రం ముందు రోజు వెనక రోజు ఉంటుంది, ఆ రోజు నీ పిల్ల పుట్టినరోజు కాబట్టి గుర్తుంచుకో, ఎప్పటికీ అది మర్చిపోకు. బాబు జ్యేష్ఠమాసం అంటారు, జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమి రోజే నీ పిల్లాడి పుట్టినరోజు, అది గుర్తుంచుకుని అలా చెయ్యి. అంతేగాని ఏ రోజు పుట్టాడో ఆ రోజుకి చేసుకోకండి.
అని చెప్పితే ఒకటికి పదిసార్లు చెబుతూ ఉండాలి. లేదా ఒక పుస్తకంలో రాసేసి పిల్లలకి ఆ పుస్తకాలు పంచిపెట్టేసి జాగ్రత్తగా నీ బంగారు వస్తువులు వెండి సామాను లాకర్లో ఎలా దాచుకుంటున్నావో ఇది కూడా అలా దాచుకోనాయనా అని చెప్పగలగాలి. అలా చేసినాడు వాళ్ళు ఎప్పుడో ఒకరోజు మన కర్మలు చేయాల్సి వచ్చిన పరిస్థితి వస్తేనైనా ఆ పుస్తకం తీసి చూసుకుంటారు. ఓహో, నా తల్లి పేరే తెలుసు నాకు, నా నానమ్మ పేరేంటి పూర్తి పేరు, తాతమ్మ పేరేమిటి అన్నది తెలుసుకుని వాళ్ళ కార్యక్రమాలు కూడా సరిగ్గా చేస్తారు. కాబట్టి మూడు తరాల వరకు పితృదేవతల స్థానంలో ఉండే వాళ్ళని గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత భీష్మాచార్యులు వారు చెబుతూ పితృదేవత ఆరాధన చేసేటప్పుడు భోక్తలుగా పిలవాలి. అంటే తండ్రిని తాతగారిని కూడా భోక్తలుగా పిలుస్తారు. ఎవరిని నియంత్రణ చెయ్యాలి, ఎవరిని నిమంత్రణ చెయ్యాలి అన్న విషయాల్లో భీష్ముడు మార్గదర్శనం చేస్తున్నాడు. దేవతల ఆరాధన చేసేటప్పుడు వాళ్ళను ఉద్దేశించి పూజలు చేసేటప్పుడు ఎవరిని పూజ చేయమని పిలుస్తామో వాళ్ళని సూక్ష్మంగా పరిశీలించనక్కర్లేదు. పితృకార్యం జరుగుతున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పరిశీలించాల్సి ఉంటుంది. అంతే తప్పితే తొందరపడి వారిని నియామకం చేయకూడదు. భీష్ముడు ఈ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి చెబుతున్నాడు. పితృదేవతా కార్యక్రమానికి పూజనీయమైన స్థానాలకు కూర్చోవడానికి భోక్తలుగా ఎవరు ఆహ్వానింపబడ్డారో, భోక్తలుగా అంటే వాళ్ళ పేరు చెప్పి అక్కడ వాళ్ళకి భోజనాలు పెడతారు. ముందు విస్తళ్ళు వేసి ఒక్కొక్క పదార్థం వడ్డిస్తూ ఉంటారు. వాళ్ళని భోక్తలు అంటారు. వచ్చి భుజించే వాళ్ళని భోక్తలు అంటారు. వాళ్ళని మంచి గుణాలు కలిగిన వాళ్ళైన వాళ్ళని ఉండేటట్టుగా శ్రద్ధ తీసుకుని ఆరాధన చేస్తే కర్త జాగ్రత్త పడాలి, అంటే చేసేవాడు జాగ్రత్త పడాలి. అశాంతి ఎక్కువ ఉండేవాడైతే కామ క్రోధాల చేత కట్టబడి ఉంటాడు. వాటిని నియంత్రించుకునే ప్రయత్నం చేసి ఎక్కువ జీవిత భాగం శాంతితో గడపగలిగిన సమర్థుడైన వాడు, మంచి వ్రతాలను నిరంతరము పట్టి అనుష్ఠించే స్వభావం ఉన్నవాడు, ఇంద్రియ నిగ్రహం కలిగినవాడు, శిష్యులకు వేదపాఠం చెబుతూ ఉండేవాడు, దయ కలవాడు, ఇతరులకు ఎప్పుడూ భగవత్ సంబంధమైన విషయాలను జ్ఞానబోధ చేసే లక్షణం ఉన్నవారు పితృ కార్యక్రమానికి ఆహ్వానింపబడితే ఆ కార్యక్రమాలు పావనమైపోతాయి. అంటే మనం వాళ్ళని సర్వసాధారణంగా ఒక ఇంట్లో తండ్రి తద్దినమో తల్లి తద్దినమో పెడుతున్నారనుకోండి, ఎప్పుడూ పిలిచే వాళ్ళనే పిలుస్తారు. ఎందుకంటే ఆ కుటుంబం గురించి బాగా తెలిసిన వాళ్ళనే భోక్తలుగా, ఆ కార్యక్రమం చేసే బ్రాహ్మడుగా పిలిచిన వాళ్ళని, ఆ తర్వాత అతనే ఈ కుటుంబ విషయాలన్నీ తెలుసు కాబట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళని తేవాలి అన్నది చూసుకుని చక్కగా మంచి మంచి వాళ్ళని భోక్తలుగా తీసుకొస్తారు. అలా కాకుండా కొత్త వాళ్ళగా ఎవరినైనా మార్చుకుంటే ఎవరో ఇద్దరిని భోక్తలుగా తీసుకొస్తారు. వాళ్ళకి మన కుటుంబం గురించి ఏమీ తెలియదు. అందుకే చూడండి, సర్వసాధారణంగా భోక్తలు ఎక్కువ మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళకి ఏం మాట్లాడితే ఏం ఉపద్రవం వస్తుందో అన్న భయంతో వాళ్ళు ఏది కావాలో అది నేను చెప్తాను మళ్ళీ వడ్డిద్దురు కానీ మీరు కంగారు పడకండి అన్నట్టుగా చెప్పి వడ్డన కూడా వాళ్ళు అది చూపిస్తారు. అడగను కూడా అడగరండి. ఒక కూర ఉందంటే కొంత కూర తిన్న తర్వాత వేలు పెట్టి అలా చూపిస్తూ ఉంటారు. అంతేగాని గబగబా మాట్లాడేస్తూ వెటకారాలు చేసుకుంటూ అలా ఉండరు భోక్తలు అన్నవాడు. కాబట్టి వాళ్ళని ఎవరన్నది మనం చూసుకుని అటువంటి వాళ్ళని పిలవాలి. సరిగా పరిశీలించకుండా ఎవరినో ఆహ్వానం చేసి ఆయన వచ్చిన తర్వాత భీష్ముడు చెప్పిన ఏ ఒక్క లక్షణము ఇతనిలో లేదు, అటువంటి వాడిని తెలియక ఆహ్వానం చేశాము అని ఆయన ఏమీ అనుకోకండి అని చెప్పి వేరొకళ్ళని పిలిస్తే ముందు పిలిచిన ఆయన మనసు ఖేదపడుతుంది. అలా పరివేదన చెంది వెళ్ళిపోతే అది చేసే కార్యక్రమాన్ని పాడు చేస్తుంది. యజమానికి ఏ విధమైన అభ్యున్నతి కలగతప్పుడు. పిలిచిన తర్వాత తెలిసి ఇబ్బంది పడే బదులు పిలవడానికి ముందే పరిశీలించి శ్రాద్ధ కార్యక్రమాన్ని భోక్తగా పిలవడం మంచిది. అలాగే గయ వెళ్ళి పిండ ప్రదానం చేస్తే జీవుడికి ప్రేతభావం పోయి మంచి గతులను పొందుతాడు. ఎక్కువ మంది కొడుకులను పొందిన ప్రతి వ్యక్తి ఏ ఒక్క కొడుకైనా గయ వెళ్ళకపోతాడా, శ్రాద్ధం పెట్టకపోతాడా అని ఎదురు చూస్తూ ఉంటాడట. గయా శ్రాద్ధం చేత జీవుడు ప్రేతభావం పోయి ఉత్తమగతులను పొందుతాడు. శరీరత్యాగం చేసిన తల్లిదండ్రులు గయాశ్రాద్ధం పెట్టాలని కోరుకుంటూ ఉంటారట. భీష్మాచార్యుల వారిని ఉపవాస నియమ నియమమే తపస, ఇంకా ఏమైనా నియమాలు సమాహారం ఉంటుందా? ఉపవాసమే తపస్సు అని చాలామంది పెద్దలు అంటూ ఉంటారు కదా, ఆ తపస్సు అనే పద్ధతి ఏమిటి అనేటటువంటి విషయాలు దయచేసి వివరణ చేయవలసిందని ధర్మరాజు గారు ఈ పితృ కార్యక్రమాల విషయం విన్న తర్వాత అడిగారు. కాబట్టి ఒక పితృ కార్యక్రమం అనేది ఎంత శ్రద్ధగా చేయాలి, ఎటువంటి వాళ్ళని పిలవాలి, ఎటువంటి లక్షణాలు ఉండాలి వాళ్ళకి, వాళ్ళతోటి ఎలా ఉండాలి అనే విషయాలని మనకి భీష్మాచార్యుల వారు చెప్పారు. కాబట్టి పితృ కార్యక్రమం చేయడానికి ఈ రోజుల్లో ఇళ్లలో చెయ్యట్లేదండి, సత్రంలో పెట్టేస్తున్నారు. ఇళ్లల్లో కుదరకుండా అయి ఉండొచ్చు, ఈ అపార్ట్మెంట్లు అయితే ఇళ్ళ వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు, అద్దెళ్ళ వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు. కాబట్టి చాలా వాళ్ళ పరిస్థితులు కూడా చాలా దయనీయంగా ఉంటున్నాయి. తల్లి తండ్రికి కొడుకు తండ్రికి తద్దినం పెట్టాలి అనే తపన ఉన్నప్పటికీ, ఇంట్లో కోడలికి చేసే ఓపిక ఉన్నప్పటికీ, ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి ఎప్పుడు ఇంట్లో ఉండకుండా ఉండేటటువంటి పరిస్థితి వస్తుందో, అంటే బయట ఉండే పరిస్థితి వస్తుందో, లేదంటే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఏ తండ్రో తా మామగారో ఎవరో ఉన్నారనుకోండి, వాళ్ళని చూసుకుంటూ ఈ వంట అవి చేసుకుంటూ ఉండే పరిస్థితి ఉండదు. ఇప్పుడు అన్నీ అటాచ్డ్ బాత్రాలు బాత్రూమ్లు అవి కాబట్టి అలా చేయడానికి అవ్వదు అనుకునేటటువంటి పరిస్థితుల్లో సత్రంలో పెడుతున్నారు. పెట్టినప్పుడు చక్కగా మన పద్ధతిని బట్టి మామగారిదైతే వాళ్ళ త తండ్రిది తాతగారిది పేర్లు, అత్తగారిదైతే వాళ్ళ అత్తగారిది పెద్దత్తగా అత్తగారి తల్లిది పేర్లు తెలుసుకుని చక్కగా వెళ్ళి పెట్టి భోజనం చేసి వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో చేసిన వాళ్ళకి, అంటే అన్నగారు పెట్టాల్సిన పరిస్థితుల్లో తమ్ముడు ఒకడే వెళ్ళి పెట్టుకుంటున్నాడు అంటే ఆ పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో చూడండి. పెద్ద కొడుకుగా తన బాధ్యతని తను నిర్వహించకపోతే తమ్ముడు వెళ్ళి సత్రంలో పెట్టుకుంటున్నాడు. అటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఉన్నారు అంటే, పితృ కార్యక్రమం చేయబడుతోంది అంటే ఆ తల్లిదండ్రులు ఎంతటి దయనీయ స్థితిలో ఉన్నారో, ఎంతటి దౌర్భాగ్యులో. అప్పటికి కొడుకుగా తను చేసేది చేస్తున్నాడు కాబట్టి ఒక రకంగా అతనికి ప్రతి సంవత్సరం తద్దినం జరుగుతోంది కాబట్టి అది సంతోషించవచ్చు. కాబట్టి పెద్ద కొడుకు అన్నవాడు చేయవలసిన తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళని చూసుకోవడం కాదు, పోయిన తర్వాత కూడా వాళ్ళకి తద్దినాలు అవి పెట్టి వాళ్ళకి ఉత్తమ గతులు చేరేటట్టుగా చేయగలగాలి. కాబట్టి ఈ విషయాలను మనం గుర్తుంచుకొని తప్పకుండా పితృదేవతలకి సరైన పద్ధతిలో వాళ్ళకి చేయవలసిన కర్మలను చేస్తూ, భోక్తలుగా ఎటువంటి వాళ్ళని పిలవాలో చెప్పారు కాబట్టి అటువంటి వాళ్ళనే పిలుస్తూ మనం రేపటి కార్యక్రమం, రేపటి ప్రవచనంలో ఉపవాస నియమం గురించి తెలుసుకుందాం. అంటే అసలు ఆ తపస్సు అనే పద్ధతి ఏమిటి, ఉపవాసం అంటే తపస్సు కాబట్టి తపస్సు అనే పద్ధతి ఏమిటి అని ధర్మరాజు గారు అడిగారు కాబట్టి భీష్మాచార్యుల వారు దానికి ఏ విధమైన సమాధానం చెప్పారో రేపు తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.